హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు టిప్స్ అయితే మీకు అన్ని నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వెళ్ళే ముందు ఒక లైక్ చేసేయండి. ఫస్ట్ టిప్ అయితే ఇవైతే రైస్ కడగగా సెకండ్ టైం కడగగా వచ్చిన వాటర్ కొన్ని తీసుకొని అందులో అయితే మనం రోజు వాడుకునే షాంపూ అయితే కొద్దిగా వేసాను. ఆ తర్వాత దాన్ని బాగా గిలకొట్టేసుకుని హెడ్ బాత్ చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందు హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి జుట్టు అంతా గడ్డి గడ్డిగా ఉంటుంది కాబట్టి మీరైతే ఇలా చేస్తే కనుక జుట్టు అయితే సిల్కీగా అయిపోతుంది, ప్లస్ స్కాల్ప్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. సెకండ్ టిప్ అయితే మనం పప్పు కుక్కర్లో వేసినప్పుడు అయితే మొత్తం పొంగిపోతూ ఉంటుంది, స్టవ్ మీద అంతా పడిపోతూ ఉంటుంది, గచ్చు మీద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కుక్కర్లో పప్పు వేసినప్పుడు ఒక స్పూన్ అయితే అందులో వేసేయండి, పప్పు అప్పుడు పైకి పొంగదు. ఆ తర్వాత క్యాప్ పెట్టే ముందు రబ్బర్ని అయితే ఇలా లాగేసి పెడితే కనుక రబ్బర్ ఖరాబ్ కాకుండా ఎక్కువ రోజులు అయితే వస్తుంది. సో టిప్ అయితే ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఏ వాటర్ అయితే మనకి పనికిరావని బయట పడేస్తూ ఉంటామో ఆ వాటర్ మనకి చాలా యూజెస్ ఉంటాయి. సో అవి అందులో అయితే first one rice water. Rice వాటర్ని అయితే మనకు చాలా రకాలుగా యూజ్ అవుతుంది. రైస్ వాటర్ మార్నింగ్ ఈవినింగ్ అందులో హనీ కానీ బెల్లం కానీ కలుపుకొని తాగితే కనుక యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే చాలా రిలీఫ్ దొరుకుతుంది. మెయిన్గా అయితే వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం అయితే చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అట్లా వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఎవరికైతే ఉందో వాళ్ళైతే ఈ రైస్ వాటర్ని తీసుకోండి, మీకైతే చాలా రిలీఫ్ దొరుకుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే సమ్మర్ కాబట్టి కాలర్స్కి వాటికి చాలా అయితే మట్టి మట్టి పడుతూ ఉంటుంది, చెమట పట్టేసి నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే షర్ట్ వేసుకోవడానికి ముందే మనం టాల్కమ్ పౌడర్ అంతా స్ప్రెడ్ చేసేసి కాలర్ మీద, ఆ తర్వాత కనుక షర్ట్ వేసుకుంటే చెమట పట్టినా కూడా అక్కడ నల్లగా అవ్వకుండా ఉంటుంది. ప్లస్ మెడ మీద కూడా ఎలాంటి చెమట పొక్కులు రాకుండా ఉంటాయి. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో ఉండే వాటర్ బాటిల్స్ కానీ వాటర్ డబ్బాలు కానీ ఇట్లా లోపలంతా పాకురు పట్టిపోతూ ఉంటాయి, వాసన వస్తూ ఉంటుంది. అలాగని సోప్తో కానీ డిటర్జెంట్తో కానీ కడిగేస్తే వాటర్ కూడా అదే వాసన వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఆ డబ్బాలలో అయితే రాక్ సాల్ట్ కొద్దిగా వేసి ఆ తర్వాత కొద్దిగా నిమ్మకాయ పిండేసి ఒక గ్లాస్ వాటర్ పోసి పైకి కిందికి కనుక అనేస్తే లోపల ఉన్న పాకురంతా కూడా పోతుంది, ప్లస్ నిమ్మకాయ వాసనే వస్తూ ఉంటుంది డబ్బా అంతా కూడా. ఆ తర్వాత మంచినీళ్ళతోనే రెండుసార్లు కడిగేసుకొని ఆ తర్వాత మనం తాగే నీళ్ళు కనుక పోసుకుంటే ఏ ఎలాంటి వాసన లేకుండా డబ్బా అయితే చాలా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకునే ముందైతే ఇప్పటి వరకు టిప్స్ నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసేయండి. ఇంక నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో తురుముకునే ఉంటాయి కదా, కొబ్బరి తురుముకునేవి, అవి అయితే ఒక్కొక్కసారి మొద్దుబరిగినట్టుగా అయిపోయి సరిగా షార్ప్ షార్ప్గా అయితే ఉండవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మన ఇంట్లో చిన్న చిన్న రోకళ్ళు ఉంటాయి కదా, అవి ఇలా ఉండేవి కానీ లేదంటే రాయితో తయారు చేసినవి కానీ అవి పెట్టేసి ఇలా పైన ఇలా రబ్ చేస్తూ ఉంటే అవి అయితే ఇమీడియట్గా షార్ప్ అయిపోతాయి. డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. మళ్ళీ కొత్త వాటిలాగా అయితే షార్ప్గా అయిపోతాయి. నెక్స్ట్ టిప్ తెలుసుకునే ముందైతే ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళకైతే టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అగైన్ రైస్ వాటర్ టిప్ అండి. మనకి రైస్ వాటర్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రైస్ వాటర్ అయితే సమ్మర్ కాబట్టి బయటికి వెళ్ళొచ్చాక ఫస్ట్ ఈ వాటర్తోనైతే ముఖం కడిగేసుకోండి, ముఖం అయితే నీట్గా అయిపోతుంది, ట్యాన్ రాకుండా ఉంటుంది, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. తర్వాత టిప్ అయితే మనం ఇంట్లో ఇల్లు తుడుచుకునేటప్పుడు తడిబట్ట పెట్టుకునేటప్పుడు అయితే అందులో అవి ఇవి అని కొనుక్కొచ్చి అన్నీ వేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఆ తర్వాత కొద్దిగా పసుపు, రెండు కర్పూరం బిళ్ళలు, ఆ తర్వాత కొద్దిగా కంఫర్ట్ అయితే వేసేయండి. మొత్తం మనం ఇల్లు తుడిచేసుకుంటే కనుక ఇల్లు అంతా కూడా చాలా వాసన మంచిగా వస్తూ ఉంటుంది. ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో వాసన అయితే, చాలా నీట్గా అయిపోతుంది ఇల్లు కూడా. బయట నుంచి అయితే ఏవి కొనుక్కొని రాకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరికీ యూజ్ అయ్యే టిప్. చాలామంది ఫ్రిడ్జ్లో వాటర్ తాగడానికి ఇష్టపడరు. అలాగని ఇంట్లో ఉన్న పాత కుండల్ని మనం కొత్తగా అయితే చేసుకోవచ్చు. రాక్ సాల్ట్ రాళ్ళ ఉప్పు తీసుకొని కుండలో అయితే లోపల బయట వేసేసుకొని కొద్దిగా అయితే వాటర్ పోసి ఇలా లోపల బయట మొత్తం అయితే రబ్ చేస్తూ ఉంటే అందులో ఏమన్నా మురికి కానీ చెత్త కానీ ఉన్నా కూడా మొత్తం అయితే బయటకు వెళ్ళిపోతుంది. కుండ అయితే కొత్త దానిలాగా మెరిసిపోతుంది. ప్లస్ వాటర్ కూడా చాలా చల్లగా అయిపోతాయి. మీరు ట్రై ట్రై చేసి చూడండి పాత కుండ ఉంటే. నేనైతే టూ ఇయర్స్ నుంచి ఇదే కుండ వాడుతున్నాను. సో చేసిన ప్రతిసారి వాడిన ప్రతిసారి అయితే ఇలాగే చేస్తున్నాను. మా వాటర్ అయితే చాలా చల్లగా అయిపోతున్నాయి. చూడండి బయట కూడా ఇలా రాళ్ళ ఉప్పు వేసి మొత్తం ఇలా రబ్ చేసుకొని నీట్గా కడిగేసుకొని ఒక నైట్ అంతా కూడా బయట వాటర్ పోసేసి బయటనే పెట్టేసుకోవాలా. నెక్స్ట్ డే మళ్ళీ కుండని వాష్ చేసుకొని ఆ తర్వాత ఇంట్లోపల పెట్టుకొని నీళ్ళు పోసుకొని ఇలా పాత స్కార్ఫ్లు కానీ టవల్స్ కానీ ఏమైనా ఉంటే వాటిని తీసుకొని కుండ చుట్టూ అయితే పెట్టుకుంటే కనుక నీళ్ళు చాలా చల్లగా అయిపోతాయి. ఇంట్లో పెట్టుకునే వాళ్ళైనా బయట పెట్టుకునే వాళ్ళైనా ఒక టెంక లాంటిది ఏమైనా ఉంటే కనుక అందులో కొద్దిగా ఇసుక పోసుకొని అందులో పెట్టుకుంటే ఇంకా చాలా చల్లగా అయిపోతాయి వాటర్. మాకైతే అలా పెట్టడానికి వీల్లేదు, ఎందుకంటే మా పిల్లలు ఉంచరు కాబట్టి నేనైతే ఇలాగే పెట్టేస్తున్నాను. నేనైతే ఒక స్కార్ఫ్ చుట్టేసి పెడుతున్నాను. వాటర్ అయితే చాలా చల్లగా అయిపోతున్నాయి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో వాటర్ అందరికీ పడవు కదా, గొంతు నొప్పి అవి వస్తాయి. టిప్స్ అన్ని నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మన ఇంట్లో అయితే అయిపోయిన సిరప్ బాటిల్స్ అయితే చాలానే ఉంటాయి. వాటిని అయితే పడేయకుండా ఎలా యూస్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఒక సిరప్ బాటిల్ తీసుకున్నాను. దాని క్యాప్ క్యాప్కి అయితే సేఫ్టీ పిన్ తీసుకొని మీకు ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని హోల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత లేబుల్ అయితే కనిపించకుండా ఒక పాత బట్ట కానీ లేదంటే బ్లౌజ్ పీస్ కానీ ఏదైనా ఉంటే కనుక చిన్నగా కట్ చేసుకొని దీనికైతే ఫెవికాల్ పెట్టేసి అయితే అంటించేసాను. ఆ తర్వాత అయితే ఈ రకంగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అయితే మనం అగరబత్తీలు పెట్టేదానిలాగా అయితే యూస్ చేసుకోవచ్చు. మీరు దేవుడి రూమ్లో కానీ లేదంటే ఇంకెక్కడైనా దోమల అగరబత్తీలు అవి పెడతా ఉంటారు కదా, అప్పుడైతే ఇది చాలా యూజ్ అవుతుంది. సో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.